ప్రియమైన ఆలివ్ టీవీ ప్రేక్షకులకు ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తొంభైవ కీర్తనని మనము ధ్యానం చేసుకుందాం. ఈ తొంభైవ కీర్తనలో ఒక వచనాన్ని నేను చదివిన తర్వాత ఈ యొక్క అధ్యాయాన్ని మొత్తం కూడా మనము ధ్యానం చేసుకుందాం. తొంభైవ కీర్తన మరి పన్నెండవ వచనాన్ని మనం చూస్తే, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. ఈ మాటని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. దినములు లెక్కించుట అనేటువంటి దాని మీద ఈ తొంభయో అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ తొంభయో అధ్యాయం ప్రారంభంలో మనం చూసినట్లయితే దైవజనుడైన మోషే చేసినటువంటి ప్రార్థన అని రాయబడింది. అంటే మోషే గారు ఈ తొంభయో కీర్తనను అలాగే తొంభై ఒకటో కీర్తన కూడా మరి ఆయన్ని రచించినట్టుగా మోస్ట్ ఆఫ్ the theologians చెప్తూ ఉంటారు. తొంభై ఒకటో కీర్తన పైన మనకు ఆ రాసినటువంటి రచయిత పేరు లేదు, కానీ తొంభై ఒకటో కీర్తన యొక్క శైలి, దాని యొక్క తాత్పర్యము, అలాగే తొంభై ఒక అధ్యాయానికి అది కంటిన్యూస్గా ఉంటుంది కనుక తొంభై ఒకటవ అధ్యాయం కూడా మోషే గారే రాశారనేటువంటి మాట మోస్ట్ ఆఫ్ the theologians చెప్పినటువంటి మాట. అయితే ఈరోజు ఈ తొంభైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మన ప్రసంగం యొక్క టైటిల్ ఏమిటంటే దినములు లెక్కించుట. మన దినములను లెక్కించుట మాకు నేర్పుము అని దైవజనుడైనటువంటి మోషే చెప్పినటువంటి మాటని మనము ధ్యానం చేద్దాం. ఈ అధ్యాయంలో మొత్తం ఐదు విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఈ అధ్యాయము ప్రారంభంలో ఉన్నటువంటి ఒకటి రెండు వచనాలు చూస్తే గాడ్ is eternal అంటే దేవుడు శాశ్వతమైనటువంటి వాడు అనేటువంటి మాట మనకు అర్థమవుతుంది. అలాగే ఈ కీర్తనలో మూడు నుంచి ఆరు వచనాలు, అలాగే తొమ్మిది పది వచనాలు కనుక మనం చూస్తే life is short and fragile అంటే మానవుని యొక్క జీవితము చాలా చిన్నది, అల్పమైనది, అలాగే బలహీనమైనటువంటిది అనే విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. అదేవిధంగా మూడో వచ మూడో విషయాన్ని మనం చూసినట్లయితే ఈ ఏడో వచనం నుండి పదకొండో వచనం వరకు మనం చూస్తే మరి దేవుడు పరిశుద్ధుడు అండ్ ఆయన నీతిమంతుడు అనే విషయాన్ని మనం చూడొచ్చు. God is holy and is just అనేటువంటి విషయాన్ని మనం చూడొచ్చు. అలాగే నాలుగు విషయాన్ని కనుక మనం చూస్తే ఇంత నేను చదివించినటువంటి చదివినటువంటి వాక్యము పంత పన్నెండవ వచనాన్ని మనం చూస్తే మనము జ్ఞాన హృదయాన్ని అలాగే మన దినములను లెక్కించుట మనకు నేర్పించమని దేవునికి ప్రార్థన చేయవలసిన వారిగా మనం ఉన్నాము. నాలుగు విషయాన్ని మనం నేర్చుకోవచ్చు. అలాగే చివరిగా మనం చూసినట్లయితే పదమూడు నుంచి పదిహేడు వచనాలు కనుక మనము పరిశీలన చేస్తే మనము దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని యొక్క కృపను మనం పొందుకుంటానికి, అలాగే దే మన కుటుంబాలు, మనము మన కుటుంబాలు ఆశీర్వదించబడటానికి, మన మన జీవితాల్లో మన కుటుంబాల్లో దేవుని యొక్క హస్తం అనేటువంటిది ఉండాలనే విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తూ దేవుణ్ణి మనం ఆ విధంగా వేడుకోవాలనే విషయాన్ని మరి దైవజనుడైనటువంటి మోషే తన రాసినటువంటి ఈ కీర్తనలో మనం చూడొచ్చు. మొత్తం ఐదు విషయాలు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అయితే మనం ఒక్కొక్క విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ తొంభయో కీర్తన మొదటి రెండు వచనాలు కనుక మనం చూస్తే ఇక్కడ రాయబడిన దాన్ని చదువుతాను. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములవు నీవే దేవుడు. From the everlasting to the everlasting. ప్రభువా, తరతరములకు నీవే దేవుడవు. అంటే మనం ఇక్కడ చూస్తే దేవుని యొక్క మరి స్వభావాన్ని, ఆయన శాశ్వతమైనటువంటి వాడు, ఆయన అనంతమైనటువంటి దేవుడు, ఆయన పరిపూర్ణమైనటువంటి దేవుడు. Is a omnipotent, omniscient and omnipresent and is the almighty and sovereign God అనే విషయాన్ని ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మన జీవితం అనేటువంటిది చాలా అల్పమైనటువంటిది. God is everlasting and humans are temporary on this earth అనే విషయాన్ని మనం చూడొచ్చు. అయితే మనకు మన నివాస స్థలం ఏది అంటే, మరి ఎన్ని తరాలు గడిచినా కూడా మన నివాస స్థలము, ఎన్ని జనరేషన్స్ గడిచిపోయి జనరేషన్ వెంబడి ఇంకొక జనరేషన్ మనకు వచ్చినప్పటికీ కూడా మన నివాస స్థలము, ఇంకా మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మన అడ్రస్ ఏదయ్యా అంటే దేవుడే అనే విషయాన్ని ఇక్కడ మరి భక్తుడైనటువంటి మోషే చాలా క్లియర్గా తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఈ యొక్క మోషే యొక్క జీవితాన్ని గనక మనం పరికించి చూస్తే మొత్తం నూట మరి ఇరవై సంవత్సరాలు బ్రతికినటువంటి మోషే మొదటి నలభై సంవత్సరాలు ఆయన అంతఃపురంలో ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా ఆయన ఎదిగినట్లుగా, ఆయన సకల విద్యలందు ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. తరువాత మిగతా నలభై సంవత్సరాలు తన మామ అయినటువంటి ఇత్రో ఇత్రో దగ్గర మరి ఆ అరణ్య ప్రాంతంలో ఆ ఇత్రో దగ్గర మరి పశువులను కాచేటువంటి వ్యక్తిగా మిగతా నలభై సంవత్సరాలు తన జీవితంలో మనం చూస్తాం. చివరి నలభై సంవత్సరాలు మోషే యొక్క జీవితాన్ని కనుక మనం చూస్తే మరి ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా ఐగుప్తులో నుంచి మరి ఆయన అరణ్య మార్గముగా ఆయన నడిపించినట్టుగా మనం చూస్తాం. ఇలాంటి మరి దీర్ఘకాలికంగా తన జీవితంలో ఎన్నో అనుభవాలను, దేవునితో తనకున్నటువంటి సంబంధాన్ని, దేవునితో తనకున్నటువంటి ఆ యొక్క ఆత్మీయతను, అలాగే దేవుడితో తను నడిచినటువంటి అనుభవంలో నుంచి రాసినటువంటి కీర్తనే ఈ తొంభైవ కీర్తన. దీంట్లో మొట్టమొదటి విషయం మనకి మోషే తెలియజేసినటువంటిది ఏంటంటే, దైవజనుడు దేవుడు శాశ్వతమైనటువంటి వాడు. ఆయన చూడండి, భూమి లోకము కూడా పుట్టింపక మునుపు కూడా ఆయన యుగ యుగములకు దేవుడే. మీరు చూసినట్లయితే ఆదికాండ మొదటి అధ్యాయంలో భూమి అలాగే సృష్టి యొక్క ఎలాగ దేవుడు సృష్టించాడో, మానవుని ఎలా నిర్మించాడో ఆ విషయాన్ని మనం చూడగలుగుతాం. అయితే ఈ సృష్టినంతటిని కూడా సృష్టింపబడక ముందు కూడా ఆయన దేవుడే అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. మీకు ఒక విషయాన్ని నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రపంచంలో మరి అన్నిటికంటే చాలా మరి వయస్సు కలిగినటువంటి ఒక చెట్టు ఉన్నది. అది కాలిఫోర్నియాలోని అమెరికాలోని కాలిఫోర్నియా అనేటువంటి ప్రాంతంలో వైట్ మౌంటైన్స్లో ఈ యొక్క చెట్టు ఉన్నది. ఈ చెట్టు మరి పినస్ లాంగియో అనేటువంటి స్పీసీకి చెందినటువంటి చెట్టు. ఈ చెట్టును గ్రేట్ బ్యాసిన్ అనేటువంటి దానిగా పిలుస్తూ ఉంటారు. ఇది సుమారు నాలుగు వేల ఎనిమిది వందల యాభై సంవత్సరాలు దీని వయసు అనేటువంటి విషయాన్ని మనము ఇంటర్నెట్లో చూస్తే మీకు తెలుస్తుంది. అయితే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇన్ని సంవత్సరాలు ఉన్నటువంటి ఈ చెట్టు మీద మనం గనక ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎన్ని మరి పక్షులు దాని మీద నివాసము గూడు కట్టుకుని నివాసం చేసినవో, ఎన్ని ఎన్ని ఒక జాతి ఒక ఒక జనరేషన్ తర్వాత ఇంకొక జనరేషన్, దాని తర్వాత ఇంక జనరేషన్, ఇలా చూసుకుంటూ పోతే నాలుగు వేలు పైబడి ఉన్నటువంటి చెట్టు యొక్క వయసును బట్టి ఎన్ని జనరేషన్స్ ఆ చెట్టు మీద నివసించినయో మనం చూడొచ్చు. అంటే ఎన్ని జనరేషన్స్ అవి మారిపోయినా, చేంజ్ అయినా, జనరేషన్ వెంబడి జనరేషన్స్ వచ్చినప్పటికీ కూడా ఆ చెట్టు మాత్రం స్థిర, వాటికి నివాస స్థలము అదే కనపడుతున్నది. ఇక్కడ మనం కూడా చూసినట్లయితే దేవుడి చెట్టు అనేది నా అభిప్రాయం కాదు, కానీ దే ఈ చెట్టును ఒక దేవునితో పోల్చుకున్నట్లయితే ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ, తరం వెంబడి తరము గడిచిపోతున్నప్పటికీ కూడా ఈ మానవులందరికీ కూడా నివాస స్థలము ఏదయ్యా అంటే దేవుడే. అందుకే ఏమంటున్నాడంటే, ప్రభువా, తరముల నుండి తరతరాల నుండి నీవు మాకు నివాస స్థలము నీవే. భూమి ఆకాశము కూడా నువ్వు పుట్టింపక ముందే ఈ యుగయుగములకు కూడా నీవే దేవుడవు. అంటే దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని, దేవుని యొక్క శాశ్వతమైనటువంటి వాడని మనము గుర్తించవలసినటువంటి వారుగా ఉన్నాము. అలాగే రెండో విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, life is short and fragile. అంటే మానవుని యొక్క జీవితము చాలా అల్పమైనటువంటిది, కేవలము కొద్ది దినాలతో కూడుకున్నటువంటిది, అలాగే అది చాలా బలహీనమైనటువంటిది అనే విషయాన్ని మనం చూడొచ్చు. మనం చూస్తే మూడో వచనం నుండి ఆరో వచనం వరకు, అలాగే తొమ్మిదో వచనం నుండి పదో వచనం వరకు కూడా చూస్తే మనకి చాలా క్లియర్గా అక్కడ మనకు కనపడుతూ ఉన్నది. చూడండి, మానవుని జీవితాన్ని ఇక్కడ ఎలా పోలుస్తూ ఉన్నాడంటే, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి అని నీవు సెలవిచ్చుచున్నావు. సండే రోజు చాలా చక్కగా వర్షిప్ చేసి మళ్ళీ మండే నుంచి సాటర్డే వరకు మనం లోకానుసారంగా జీవించాలని కాదు. మనం సండే రోజు చాలా పవిత్రంగా పరిశుద్ధంగా ఉండి మళ్ళీ మండే టు సాటర్డే మన ఉద్యోగాలు చేసే చోట లంచాలు తీసుకోమని కాదు. సండే చాలా పరిశుద్ధంగా ఉండి మళ్ళీ సోమవారం నుంచి శనివారం వరకు అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతూ అపవిత్రమైనటువంటి చూడమన్నది దేవుని ఉద్దేశం కాదు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు మరి అనుకూలము. ఏ మందిరము? భౌతికమైన మందిరం మాత్రమే కాదు.
భౌతికమైన మందిరం కాదు, కానీ ఈ దేహం అనేటువంటి ఈ దేవాలయము, ఈ మందిరము పరిశుద్ధంగా ఉండాలని దేవుని వాక్యం చాలా సూటిగా మనతో మాట్లాడుతున్నది. ఈ మందిరము, ఈ హృదయము, మన శరీరము, మన చూపులు, మన తలంపులు, మన ప్రవర్తన అంతా కూడా పరిశుద్ధమైనదిగా ఉండాలి. కానీ మానవుని యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, మీకు ఒక విషయాన్ని నేను తెలియజేస్తాను చూడండి. ఒక చిన్న ఉపమానాన్ని, చిన్న కథను మీకు నేను తెలియజేస్తాను. ఒక తేలు, ఒక కప్ప అనేటువంటివి ఉన్నాయి. ఈ కప్ప ఉభయచరం అంటే నీళ్ళల్లో ఉంటుంది, అలాగే నేల మీద కూడా ఉంటుంది. తేలు మాత్రము కేవలము మరి భూమి మీద మాత్రమే ఉంటుంది. అయితే అది ఉన్నటువంటి ప్రాంతానికి వరద వచ్చేటువంటి అవకాశం ఉన్నది కనుక ఆ వరదలో కొట్టుకుపోయి చనిపోతానని తేలు ఏం చేసిందంటే ఈ కప్పను బ్రతిమలాడుతూ ఉంటుంది. హలో కప్పబావా, కప్పబావా, నువ్వేం చేస్తావంటే ఈ చిన్న ఏరు ఉంది కదా, నీ మీద ఎక్కించుకొని నన్ను ఏరు ఆ ఒడ్డుకు చేర్చినట్లయితే నేను బ్రతుకుతాను, దయచేసి నన్ను ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు చేర్చమని ఆ కప్పను అడిగినట్లుగా మనం చూస్తాం. అయితే కప్ప అంటుంది, అయ్యో నీవు నీ యొక్క కొండెములో విషం ఉంటుంది, ఒకవేళ నేను నేను ఎక్కించుకొని నీళ్ళల్లో వెళ్తున్నప్పుడు నీవు గనక నన్ను కుడితే ఆ విషము నాలోకి వెళ్ళిపోతుంది, నేను చనిపోతాను అందంట. అప్పుడు ఈ తేలు అందంట, అయ్యో పిచ్చిదానా, నువ్వు ఈపు మీద ఎక్కించుకొని వెళ్తున్నావు, నీళ్ళల్లో వెళ్తున్నావు కదా, ఒకవేళ నిజంగానే నేను నిన్ను కుట్టాననుకో, నీవుతో పాటు నేను కూడా చనిపోతాను కదా, మరి నేను ఎందుకు చనిపోతాను, నేను ఎందుకు కుడతాను, నువ్వు తీసుకువెళ్ళు అంటే దాని మాటలు నమ్మినటువంటి కప్ప తన మీద తేలుని ఎక్కించుకొని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్తున్నప్పుడు అది మార్గ మధ్యలోకి వెళ్ళిన తర్వాత కుట్టింది. దాంట్లో నీకు విషం వెళ్ళిపోయినప్పుడు ఆ కప్ప అరుస్తుంది, అయ్యో కప్ప తేలు తేలు ఎందుకు నన్ను కుట్టావు అంటే అది అంటుంది, అయ్యో నేను కుట్టకూడదు అనుకుంటున్నాను కానీ నేను కుట్టకుండా ఉండలేకపోయాను, ఇది నా స్వభావము అంది. ఈరోజు మనం కూడా మానవుని యొక్క స్వభావం ఏంటంటే పాపం చేసేటువంటి స్వభావం మనలో ఉంటుంది. మన స్వభావం అలాంటిదైనప్పటికీ కూడా మన స్వభావాన్ని మనం జయించేవారిగా మనం ఉండాలి అంటే మనం దేవుడితో నడిచినట్లయితే, మారు మనసు రక్షణ పొంది దేవుని ఆత్మను పొందుకొని మన వాక్యానుసారంగా మనం నడిచినట్లయితే మనము ఆ స్వభావాన్ని జయించేటువంటి వారిగా మనం ఉంటాము అనే విషయాన్ని మనము తెలియజేయబడుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, నీ రహస్య పాపములు, అక్కడ రాయబడిన మాట చూడండి, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ మన ప్రైవేట్ లైఫ్ని, మన సీక్రెట్ లైఫ్ని గనక ఎవరన్నా రికార్డ్ చేసి దాన్ని ఒక టీవీ మీద కానీ ఒక ప్రొజెక్టర్ మీద కానీ ఎవరన్నా దాన్ని డిస్ప్లే చేసి దాన్ని గనక లైవ్ ఇచ్చినట్లయితే ఎలా ఉంటుందండి? ఏ వ్యక్తికైనా సరే తన ప్రైవేట్ లైఫ్ని, తన సీక్రెట్ లైఫ్ని ఓపెన్గా దాన్ని డిస్ప్లే చేస్తే చాలా అవమానకరంగా ఉంటుంది. కానీ ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే మన సీక్రెట్ లైఫ్ని ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు చూస్తున్నాడు అనే విషయాన్ని మనము గుర్తెరగాలి. God know everything. దేవునికి కనుమరుగైనటువంటిది ఏమీ లేదు. అందుకే భక్తుడు అంటున్నాడు, మా రహస్య పాపాలు నీ ముఖకాంతిలో మా రహస్య పాపాలు కనబడుతున్నాయి. అది మోషే లాంటి దైవజనుడే ఈ మాట చెబితే మరి సామాన్యమైనటువంటి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించటం అనేటువంటిది మన ఆత్మీయ జీవితంలో అలవర్చుకోవలసినటువంటి వారిగా మనం ఉన్నాము. నాలుగో విషయాన్ని మీకు నేను చూపిస్తాను చూడండి. నాలుగో విషయాన్ని మనం చూసినట్లయితే పన్నెండవ వచనం ఇందాక నేను చెప్పిన రీతిగా మా మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయము, మా దినములు లెక్కించుట మాకు నేర్పించుము. ఈరోజు మన వాక్యాంశం కూడా అదే పెట్టుకున్నాం, మా దినములు లెక్కించుట మాకు నేర్పించుము. దినములు లెక్కించుట మాకు నేర్పించు అంటే ప్రతిరోజు కూడా మన క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి ఓహో టుడే ట్వంటీ నైన్ సండే, రేపు థర్టీ మండే, అలాగే జూలై ఒకటి రెండు మూడు నాలుగు, తర్వాత ఆగస్టు ఒకటి రెండు మూడు నాలుగు ఇలా లెక్క పెట్టడం కాదు. దినములు లెక్క పెట్టడం అంటే ఏంటో తెలుసా? దినములు లెక్క పెట్టడం అంటే ఏంటంటే మీకు చిన్న ఉదాహరణ నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మనము మన కుటుంబము మనము జీవనం సాగించడానికి కరెక్ట్గా నెలకు సరిపడంత అమౌంట్ డబ్బులు మన దగ్గర ఉన్నాయి. ముప్పై రోజులకు సరిపడా డబ్బులు మన దగ్గర ఉన్నాయి అనుకోండి. ఇంకా అంతకంటే ఎక్కువ డబ్బులు మన దగ్గర లేవు. ఇప్పుడు ఈ డబ్బులను నువ్వు ఎలా ఖర్చు పెడతావు? చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతావు. కాబట్టి ఇష్టానుసారంగా మరి అనవసరమైనటువంటి ఖర్చులు వ్యర్థంగా నువ్వు దాన్ని ఖర్చు పెట్టవు. ఎందుకంటే నీకు ముప్పై రోజులకు సరిపడే డబ్బులు మాత్రమే ఉన్నాయి. అలాగే నీ జీవితం కూడా చాలా అల్పమైంది కదా. నీ జీవితము అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలే కదా. ఆల్రెడీ మన జీవితము సగం పైనే గడిచిపోయింది కదా. మిగిలినటువంటి ఆ కొద్ది జీవితాన్ని మనం ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం? లోకానుసారంగా ఖర్చు పెడుతున్నావా? లేదా మన సెల్ఫ్ ఇంటెలిజెన్స్ అంటే మనకు మనసుకు నచ్చినట్టుగా నువ్వు ఖర్చు పెడుతున్నావా? దైవికంగా, ఆత్మ సంబంధంగా, వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావా? అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, జ్ఞాన హృదయాన్ని మాకు దయచే. మనలో జ్ఞాన హృదయం ఉంటే, జ్ఞానము అంటే ఈ వాక్యముతో కూడిన, ఈ జీవవాక్యముతో కూడిన, ఈ సత్యవాక్యముతో కూడినటువంటి హృదయాన్ని, మనస్సును గనక మనం కలిగి ఉంటే మన జీవితాలను దేవునిలోనే మనం ఖర్చు పెడతాము. ఆత్మీయంగానే మన జీవితం, మన దేవ మన దినాలను మనం లెక్క పెడతాము. Counting the Days అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రతిరోజు కూడా మన జీవితంలో ఎంత దేవుని చిత్తాన్ని మనం నెరవేరుస్తూ మనం ముందుకు సాగుతున్నాము అనేదే మన దినాలు మనం లెక్కించుట అంటే. అంటే ఉదయం దగ్గర లే లేచిన దగ్గర నుంచి మళ్ళీ మనం పడకల మీదకి వెళ్ళేంత వరకు, మనం పనిచేసే చోట, మనం ఉద్యోగం చేసే చోట, మనం చదువుకునే చోట, లేదా మనము నివసించే చోట, మన ఇళ్ళంట్లో ఉన్నప్పుడే ఒకవేళ ఎక్కడ ఉన్నప్పుడు కూడా ఆ రోజంతా కూడా మనం ఎంత మన జీవితము వాక్యానుసారంగా గడిపాము, మన చూపులు, మన మాటలు, మన ప్రవర్తన, మనం చేసేటువంటి పని ప్రతిదీ కూడా దైవికంగానే, దేవుని చిత్తానుసారంగానే, అలాగే దేవుని వాక్యానుసారంగానే మనం బ్రతికామా అంటే దాన్ని మనము మన జీవితాన్ని మనం ఎలా ఖర్చు పెడుతున్నాము, దానినే దేవునిలో మన దినాలు లెక్కించుట అనేటువంటి మాటకు అర్థం. మన దగ్గర ముప్పై రోజులకు సరిపడే డబ్బు ఉంటే ఆ ముప్పై రోజులకు సరిపడే డబ్బుని మనం ఎలా పడితే అలా ఖర్చు పెట్టాం. ఎందుకంటే వ్యర్థంగా ఖర్చు పెడితే మళ్ళీ ఇంకో రోజు బ్రతకడానికి అది ఉండదు గనక చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతాం. మన దినాలు కూడా చాలా కొద్దివే గనక మరి ఆ కొద్ది దినాలను మన దేవునిలో ఎలాగ జీవిస్తున్నాం?
అనేటువంటి దానిని ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నాడు. ఎంత గొప్ప మరి ఆ ఆధ్యాత్మికతో కూడినటువంటి కీర్తన మీరు ఆలోచన చేయండి. ఎంత లోతైనటువంటి సత్యాన్ని ఇక్కడ దైవజనుడైనటువంటి మోషే ఆయన రచించినటువంటి ఈ కీర్తనలో దేవుడు ఎంత పొందుపరిచాడో, ఇలాంటి ఆత్మీయ సత్యాలు మనం నేర్చుకోవచ్చో ఇక్కడ మనం చూడవచ్చు. చివరిగా చెప్పి నేను ముగిస్తాను చూడండి. చివరి విషయాన్ని కనుక మనం చూసినట్లయితే పద్నా పదమూడో వచనం నుండి పదిహేడో వచనం వరకు చూస్తే దాని అంతటిని కూడా మనం స్కిమ్మింగ్ చేస్తే ఆ పదిహేడో వచనంలో కనుక మనం ఒక విషయాన్ని మనం చూడొచ్చు. చూడండి, మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. చూడండి, మన జీవితంలో మనము మన కుటుంబాల్లో, మన ఉద్యోగాలలో, మన యొక్క మినిస్ట్రీస్లో, మనకు దైనందినమైనటువంటి జీవితాల్లో, మన చేతి పనిలో మనము ఆశీర్వాదాన్ని చూడాలంటే మనము దేవుణ్ణి వేడుకోవాలి. తెలుగులో ఒక సామెత ఉంటుంది, అడగనదే అమ్మైనా పెట్టదని. దేవుణ్ణి మనం అడక్కోకుండా, దేవుని మనం వేడుకోకుండా, దేవుని మనం ప్రార్థించకుండా, దేవుని యొక్క మరి ఆయన ఆయన ఇన్ఫ్లుయెన్స్ని లేదా ఆయన ఇన్వాల్వ్మెంట్ని మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కనుక చూడకపోతే మన ఆశీర్వాదాన్ని ఎలా చూస్తాం? అందుకే అంటున్నాడు, నీ ప్రసన్నత మా మీద ఉండునుగాక. దేవుని ప్రసన్నత మన మీద ఉండేలాగా మనం ప్రార్థన చేయాలి. విలాప వాక్యాల్లో కూడా మనం చూస్తే అసలు అవకాశమే లేదు. ఆ యొక్క యెరూషలేములో ఎక్కడికి వెళ్ళినా మరణాలే, ఎక్కడ చూసినా మరి చనిపోతున్నారు, ప్రవక్తలు సైతము చనిపోతున్నారు, దైవజనులు సైతము చనిపోతున్నారు, ఎక్కడ చూసినా అవి ఏడుపే, బాధే. కానీ దేవుని ప్రార్థించినప్పుడు దేవుని కృపను వారు పొందుకున్నట్లుగా విలాప వాక్యాలు మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితంలో కూడా మన కుటుంబాల్లో ఆశీర్వాదం కావాలంటే, మన జీవితాల్లో ఆశీర్వాదం కావాలంటే, మన ఉద్యోగాల్లో ఆశీర్వాదం కావాలంటే, మన బిడ్డలు కూడా ఆశీర్వదించబడిన వారుగా అవ్వాలంటే దేవుని యొక్క హస్తము మన మీద ఉండాలి. ఆ విధంగా ఉండేటట్లుగా మనం ప్రార్థన చేయాలి అనే సత్యాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాను. కాబట్టి నేను ముగిస్తున్నాను. ముగించే ముందు ఒక్కసారి ఈ యొక్క కీర్తన యొక్క సారాంశాన్ని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తాను. మన దినములు లెక్కించుట మనకు నేర్పమని దేవుని అడగాలి. అలాగ అడగాలి అంటే మనకు జ్ఞాన హృదయం కావాలి. ఈ జ్ఞాన హృదయంతో దేవుడు ఎంత శాశ్వతమైన వాడో, దేవుడు ఎంత మరి సావరెంట్ గాడో, ఓమ్ని పోటెంట్ గాడో, ఓమ్ని ప్రజెంట్, ఓమ్ని ఓమ్నిసెంట్ గాడో, ఆయన ఎంత పరిశుద్ధమైనటువంటి దేవుడో, ఆయన ఎంత శక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు అనే విషయాన్ని నువ్వు వాక్య జ్ఞానం ఉన్నప్పుడే, ఆధ్యాత్మిక నీలో ఆ పర్స్పెక్టివ్ ఉన్నప్పుడే, స్పిరిచువల్ పర్స్పెక్టివ్ ఉన్నప్పుడే, దేవుని వెతికినప్పుడు మాత్రమే నీకు ఆ విషయాలు అర్థమవుతాయి. అదేవిధంగా నీ జీవితం చాలా అల్పమైనదని, Life is very short and fragile అని, అది చాలా బలహీనమైనది విషయాన్ని నీకు అర్థమవుతుంది. అదేవిధంగా దేవుడు పరిశుద్ధుడనే విషయం నీకు అర్థమవుతుంది. చివరిగా మనము మన దినాలను స్పిరిచువల్గా ప్రతిరోజు కూడా మనం బ్రతకాలనే విషయం మనకు అర్థమవుతుంది. అలాగే మనము మనం ఆశీర్వదించబడాలి అంటే దేవుని యొక్క కృపా ప్రసన్నత మన మీద ఉండాలనే విషయం మనకు అర్థమవుతుంది. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్.